శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. సతము నిను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. సతము నిను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. లక్ష్మీ పార్వతి వాణి అంశలు వెలసి, లక్ష్మీ పార్వతి వాణి అంశలు వెలసి, భక్తజనుల పాలించే మహిమలరుచు, భక్తజనుల పాలించే మహిమలరుచు. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. కొల్లగ శాఖలు వేసి పెళ్ళుగ దళములు విరిసి, శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి, శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి, శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే, దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే, శ్రీకృష్ణ తులసివే. జయహారతి గై కొనవే మంగళ శోభావతి వై, జయహారతి గై కొనవే మంగళ శోభావతి వై. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. సతము నిను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. సతము నిను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే జయమునీయవే.
గోప ప్రదక్షిణం నీకిస్తీనమ్మా గోవిందు సన్నిధి నాకీయవమ్మా. గోప ప్రదక్షిణం నీకిస్తీనమ్మా గోవిందు సన్నిధి నాకీయవమ్మా. గోప ప్రదక్షిణం నీకిస్తీనమ్మా గోవిందు సన్నిధి నాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తీనమ్మా వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా నిండైన సంపదలు నాకీయవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా ముత్తైదువాతనము నాకీయవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా నవధాన్య రాసులను నాకీయవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా ఆయువైదోతనము నాకీయవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా అత్తగల పుత్రుణ్ణి నాకీయవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా యమునీచే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా తోడుగా కన్యలకు తోడీయవమ్మా. పదో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా పద్మాక్షి నీ సేవ నాకీయవమ్మా. ఎవ్వరూ పాడినా ఏకాశీ మరణం పుణ్య స్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై ఉండి విలసిల్లవమ్మా. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై ఉండి విలసిల్లవమ్మా. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా గోవిందు సన్నిధి నాకీయవమ్మా. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా గోవిందు సన్నిధి నాకీయవమ్మా. గోవిందు సన్నిధి నాకీయవమ్మా. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. నిత్యము నిన్ను పూజించిన చాలులే ఓయమ్మ, మా ఇంట కురిసెను ఆనందపు సిరులమ్మ. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. మా పాప పుణ్యాలకు పరిహారము నీవు అమ్మా తులసమ్మ. పంచభూతాలలో పవిత్రతలము నీవు అమ్మా తులసమ్మ. శ్రీహరి మనసు దోచి మహిమను పొందావు అమ్మా తులసమ్మ. భూలోక పారిజాతమై వెలసినావు, ప్రతింటాడపడుచువై నిలిచినావు. బంగారు తల్లి నిన్ను కొలిచిన పదివేలు. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. గణపతి స్వామి కోపశాపం పొందావు అమ్మా తులసమ్మ. పడరాని కష్టాలను ఎన్నో పడినావు అమ్మా తులసమ్మ. తులసిగా మరు జన్మము ఎత్తినావు నీవు అమ్మా తులసమ్మ. ఆదిపరశక్తుల అంశమే నీది, నీవు లేని విష్ణుమూర్తి పూజకు ఫలమేది. బృందా నువ్వు తులసిగా ధరణిలో పుట్టావు. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ.
తల్లిని దళములందు ఔషధ గుణముంటది అమ్మా తులసమ్మ. గుడిలోని తీర్థమై మాకు మోక్షమిస్తివి అమ్మా తులసమ్మ. పన్నీరు నేమించిన పరిమళమే నీది అమ్మా తులసమ్మ. ప్రతిరోజు పూజించిన పుణ్యమే మాకు, నీ కోట చుట్టూరా ప్రదక్షిణాలు చాలు. నీ దీపారాధనతో బ్రతుకులు వెలిగేను. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. నిత్యము నిన్ను పూజించిన చాలులే ఓయమ్మ, మా ఇంట కురిసెను ఆనందపు సిరులమ్మ. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదే మేము, లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదే మేము. లక్ష్మీనారాయణులే లలనయు నీవును, లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదే మేము. లక్ష్మీనారాయణులే లలనయు నీవును, లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదే మేము, పాడెదమిదే మేము. చూపులు చూపులు మీకు సూసకము బాసికము, ఊపచన్ను గుబ్బలివే బూజగుండలు. చూపులు చూపులు మీకు సూసకము బాసికము, ఊపచన్ను గుబ్బలివే బూజగుండలు. తీపుల మోవితేనెలు తీరని మధుపర్కములు, తీపుల మోవితేనెలు తీరని మధుపర్కములు.
దాపుగ పెండ్లి ఆడరయ్య తగుదగు మీకును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదె మేము. లక్ష్మీనారాయణులే లలనయు నీవును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదె మేము, పాడెదమిదె మేము. మాటలు మీకిద్దరికీ మదన మంత్రములు, మేటి తలబాలు మీలో మించు నవ్వులు. మాటలు మీకిద్దరికీ మదన మంత్రములు, మేటి తలబాలు మీలో మించు నవ్వులు. ఘాటమైన పులకలు కప్పుర వసంతాలు, ఘాటమైన పులకలు కప్పుర వసంతాలు. నీటున పెండ్లి ఆడరయ్య నెరవేరే మీకును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదె మేము. లక్ష్మీనారాయణులే లలనయు నీవును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదె మేము, పాడెదమిదె మేము. కౌగిలి కౌగిలి మీకు కందువ పెండ్లి చవికే, పాగిన కోరికలే పావకోళ్ళు. కౌగిలి కౌగిలి మీకు కందువ పెండ్లి చవికే, పాగిన కోరికలే పావకోళ్ళు. ఆగిన శ్రీ వెంకటేశ అలమేల్ మంగ నీవు, ఆగిన శ్రీ వెంకటేశ అలమేల్ మంగ నీవు. వీగక పెండ్లి ఆడడయ్య వేడుకాయ మీకును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదె మేము. లక్ష్మీనారాయణులే లలనయు నీవును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదె మేము, పాడెదమిదె మేము, పాడెదమిదె మేము, పాడెదమిదె మేము.